ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనుల్లో నాకు స్వకీయ సాంపాద్యమగుదురు. ప్రభునందు ప్రియులారా, ఆ దినము మోషే అనే గొప్ప దైవజనుడి చేత ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న సందర్భమైతే, ఈరోజు మనందరితో ఈ వాగ్దానం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు వాగ్దానము దేవునికి మీరు ప్రత్యేకమైన నిధి. ప్రభునందు ప్రియులారా, మీరు గమనించినట్లయితే ఈ లోకములో ప్రతి వ్యక్తి చాలా శ్రేష్టంగా ఉండాలని, వారు చేసేవి ఇంకా ఇంకా ఆశీర్వదించబడాలని, ఒక చిన్న గుడిసె ఉంటే డాబా కట్టుకోవాలనుకుంటారు. ఒక చిన్న పొలం ఉంటే ఒక అద్దెకి తీసుకొని కౌలు తీసుకుని అది మంచి సొంత పొలం అయితే బాగుంటుంది అనుకుంటారు. ఇలా చూడండి, ఏదైనా శ్రేష్టంగా కావాలనుకుంటారు. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి వ్యక్తి లోకంలో అలా కోరుకుంటాడు. మీరు గమనించండి. కానీ ఈ లోకంలో ఎన్నో కోరుకుంటారు, కానీ వారి జీవితంలో చాలామంది వాటిని అనుభవించలేరు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన్ని విశ్వసించిన వాళ్ళు, ఆయన దగ్గర ప్రార్థన చేసిన వాళ్ళని దేవుడు వాళ్ళెవరంటే నా స్వకీయ జనము అన్నాడండి. నా బిడ్డలు, నా వారు అన్నాడు. కాబట్టి దేవుడు గొప్పవాడు కాబట్టి వారి బిడ్డలను కూడా గొప్ప స్థితిలో ఉంచుతాడు. ఈరోజు మన జీవితంలో అంత గొప్పగా మార్చబడాలంటే మనకున్న వేటినో బట్టి కాకుండా ఒక్క దేవుని మాటను మనము క్లెయిమ్ చేసుకోవాలి. ఈరోజు దేవుడు నన్ను దీవిస్తాడు, దేవుడే నన్ను దీవించాలి. ఏ మాట అయితే నువ్వు నమ్మి క్లెయిమ్ చేసుకుంటావో, విశ్వాసం ఉంచుతావో, దేవుడి కార్యాలు చేయగలని బిలీవ్ చేస్తావో, ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు వాగ్దానాలు నెరవేర్చబడతాయి. ఆ వాక్యానికి, ఆ మాటకి నువ్వు లోబడాలి. ఓ మాట చెప్తాను. మా తల్లిగారికి చదువు రాదు. యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించాక తనకు ఒక ఆశ ఉంది. ఏంటంటే బైబిల్ని చదవాలి, బైబిల్ని చదవాలని ఆశ. కానీ అస్సలు చదువుకోలేదు కదా, ఇంకా రాదు కదా. ఒక సంవత్సరం పాటు ప్రార్థన చేశారండి బైబిల్ చదవటం కొరకు. ప్రార్థన చేస్తే సంవత్సరం ప్రార్థన చేశాక ఒక మిషనరీ ఒక ఆయన్ని ఒక నైట్ స్కూలు తన ప్రార్థన బట్టి దేవుడు తీసుకొచ్చాడు.
మూడు సంవత్సరాలు నైట్ స్కూల్ చదువుకున్నారు. మూడు సంవత్సరాలు కంప్లీట్ చేశాక బైబిల్ చదవటం మొదలుపెట్టారు. ఇంతకు బైబిల్ చదివితే తనకు తెలిసిన గొప్ప విషయం ఏంటంటే, ఈ వా ఈ గ్రంథములో, ఈ మాటల్లో, ఈ వాక్యములో ఏముందంటే గొప్ప నిధి ఉంది, ఒక ప్రత్యేకమైన నిధి ఉందండి. కాబట్టి ఇది చాలా బ్లెస్సింగ్ అనుకొని తను చదవటమే కాకుండా, తను దీవించబడటమే కాకుండా, తన కుటుంబమైన మాకు కూడా ఈ గొప్ప ధననిధిని దేవుడు ఒక ఆశీర్వాదకరమైన జీవితాన్ని మాకు ఇచ్చాడు. మాకే కాదండి, చాలామంది జనులకి సువార్త ప్రకటించటం, వారు కూడా యేసుక్రీస్తు గురించి రక్షణ గురించి తెలియపరచడం, అనేక మంది ప్రభువులు నడిపించడం. ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. చాలామంది మీ జీవితంలో మీరు ఒక క్రొత్త ధననిధిని కనుగొనబోతున్నారు. మీరు దేవుని వాక్యాన్ని చదువుతూ ఉండగా, క్లెయిమ్ చేస్తుండగా మీ కొరకు నూతన డోర్లు ఓపెన్ అవుతున్నాయి. మీ పిల్లల కొరకు నూతన ద్వారాలు ఓపెన్ అవుతున్నాయి. మీరు చేసే పనుల కొరకు ఒక ఆశీర్వాదకరమైన స్థితిని దేవుడు ఇవ్వబోతున్నాడు. ఉన్నతమైన స్థితిని మీరు చూడబోతున్నారు. కాబట్టి ఒక గొప్ప కార్యాలు దేవుడు మీ జీవితంలో జరిగిస్తున్నాడు. మీరు ఈ వాగ్దానం క్లెయిమ్ చేయండి. దేవుడు మీతో మాట్లాడే ప్రతి మాటను మీరు రిసీవ్ చేసుకోండి. మీ కుటుంబాలు ఆశీర్వాదంతో నింపబడతాయి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈ దినము ఈ వాగ్దానం ద్వారా మా అందరితో మాట్లాడేందుకు స్తోత్రములు. నాయన, ప్రతి ఒక్కరిని మీరు ఒక గొప్ప బ్లెస్సింగ్లోకి తీసుకువెళ్ళండి. అలాగనే ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో వారు వారి కుటుంబం ప్రభా వర్ధిల్లునుగాక, దీవించబడునుగాక అని ప్రార్థిస్తున్నాం. తండ్రి, ఎంతమంది కుటుంబాలు దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని వారే తీసుకుంటున్నారో నాయన, వారు దాంట్లో నుంచి గొప్ప బ్లెస్సింగ్స్ పొంది ఒక గొప్ప ధననిధిని వారు కనుగొనే ఆశీర్వాదం నిమ్మని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.